Hi hello, welcome to Virinchi story world. కలవని మనసుల కలయిక ఎపిసోడ్ 5. వాడంటే నువ్వు తిరిగి అనేస్తావా? నలుగురిలో ఉన్నప్పుడు భర్తతో ఎలా మెలగాలో, భర్తకి గౌరవం ఇవ్వాలి అని మీ అమ్మ నేర్పలేదా నీకు అని అడిగారు అవనిగారు. మీ అమ్మ నేర్పలేదా నీకు అనే మాట వినగానే సముద్యకి వింధ్యకి బాధ కోపం రెండూ వచ్చి వింధ్య రియాక్ట్ అయ్యి అవనిగారికి సమాధానం చెప్పేలోపు వరుణ్ వింధ్య చెయ్యి పట్టుకుని మాట్లాడుకు, ఇది టైం కాదు అని వింధ్యకి మాత్రమే వినిపించేలా చెప్పాడు. ఆ మాటకి వింధ్య వరుణ్ వైపు కోపంగా చూసి చెయ్యి విడిపించుకుని వెంటనే తన చూపును అవనిగారి వైపు తిప్పి, ఇందులో అక్క తప్పు లేదు, ముందు బావే అక్కని తిట్టాడు, అయితే మీరు బావకి భార్యని ఎలా చూసుకోవాలో నేర్పించలేదా అని అడిగింది పెద్ద స్వరంలో వింధ్య కోపంగా. వింధ్య అలా పెద్ద గొంతుతో వాళ్ళ అమ్మకి ఎదురు చెప్పడంతో పృథ్వీకి నచ్చలేదు. అవనిగారు వింధ్యని కోపంగా కల్లెర చేసి చూస్తూ ఉండగా పృథ్వీ వింధ్య అని అరుస్తూ తన చేతులని వింధ్య చెంపవైపుగా పోనిచ్చాడు. అది గ్రహించిన వరుణ్ పృథ్వీ వింధ్యను కొట్టేలోపే పృథ్వీ చెయ్యి పట్టుకుని ఆపి, ఏం చేస్తున్నావు అన్నయ్య, అసలు మతుండే ప్రవర్తిస్తున్నావా నువ్వు అని అరిచాడు. సముద్య వింధ్య పృథ్వీ ప్రవర్తనకి పృథ్వీ వైపు అసహ్యంగా చూశారు. మీ అన్నయ్య మీద అరుస్తావేంట్రా అని అన్నారు అవనిగారు వరుణ్ణి. చిన్నవాడైనా వరుణ్ సరైన పనే చేశాడు అవని. నేను అంటే పృథ్వీ కోపం వచ్చి విచక్షణ కోల్పోయి ఒక ఆడపిల్ల, అది కూడా తన మరదల మీదే చెయ్యెత్తాడు. కానీ వాళ్ళ అమ్మని అన్నావని సముద్య కానీ వింధ్య కానీ నిన్ను కొట్టడానికి చెయ్యి ఎత్తలేదు కదా అని అన్నారు జానకి గారు. అనుకున్నా మీరు మీ ముద్దుల మనవరాలి వైపే మాట్లాడతారు అని. ఈ మహాతల్లి అని అవనిగారు సముద్యాన్ని చూపిస్తూ, ఏమీ అనకుండానే నా పెద్ద కొడుక్కి కోపం వస్తుందా అని అన్నారు. జానకి గారు అవనితోటి, మూర్ఖంగా మాట్లాడకు అవని, అసలు నీకు కానీ నీ పెద్ద కొడుకు కానీ కోపాలు వచ్చి మీ చేత తన్నులు తినేంత నీచమైన పనులు ఎవరూ చెయ్యలేదు ఇక్కడ. పృథ్వీ సముద్య ఇద్దరూ ఇప్పుడే వాళ్ళ వైవాహిక జీవితాన్ని మొదలుపెట్టే దశలో ఉన్నారు. భార్యాభర్తల మధ్య జరిగే చిలిపి గొడవలు ఎలా ఉంటాయో అలానే వీళ్ళు మాట్లాడుకున్నారు. ఆ మాత్రం దానికే నువ్వింత రాద్ధాంతం చెయ్యాలా అని అన్నారు జానకి గారు. జానకి గారి మాటలకి అవనిగారు సమాధానం చెప్పేలోపు, చూడవని, మన కుటుంబాల మధ్య ఉన్న పాత గొడవలను దృష్టిలో పెట్టుకుని సముద్య నీ మేనకోడలు అని కూడా మర్చిపోతున్నావు నువ్వు. ఆడపిల్ల పెళ్ళై మన ఇంటికి వస్తుంది అంటే ఒక పుట్టినిల్లుని విడిచి ఇంకో పుట్టింటికి వచ్చాను అనే భావన తనకు కలగాలి. అంతేకాని మరోసారి ఇలా ప్రవర్తించకు. అంతేకాదు ఈ విషయాన్ని ఈ గదిలోనే వదిలేస్తే మంచిది అని అన్నారు రవిగారు.
అవని గారు ఇంకేం మాట్లాడుకోకుండా కోపంగా బయటికి వెళ్ళారు. రవి గారు పృథ్వీతో, నీకు కోపాన్ని తగ్గించుకోమని చాలాసార్లు చెప్పాను పృథ్వీ, ఇంకొకసారి ఇలా జరిగింది అని తెలిస్తే మాత్రం అస్సలు ఊరుకునేది లేదు అని పృథ్వీతో చెప్పి, అమ్మా సముద్య, వింధ్య, మీ అత్త పృథ్వీ తరపున నేను సారీ చెబుతున్నానురా. దయచేసి ఈ విషయాన్ని లక్ష్మికి కానీ బావకి కానీ చెప్పకండ్రా. నాది స్వార్థమని మీరు అనుకున్నా పర్వాలేదు తల్లి అని వింధ్య తల నిమురుతూ చెప్పి రవిగారు వెళ్ళిపోయారు. సముద్య వరుణ్తో, చాలా thanks Varun, నా చెల్లి మీద దెబ్బ పడకుండా కాపాడినందుకు అని చెప్పింది. అది నా బాధ్యత వదిన, మా అన్నయ్యకి కోపం ఎక్కువ, మొండివాడు కానీ మంచివాడు అని అన్నాడు వరుణ్. కనిపించిందిలే మీ అన్నయ్య మంచితనం అని వరుణ్తో చెప్పి వింధ్య కూడా వెళ్ళిపోయింది. వరుణ్కి జానకి గారు సైగ చేసి వెళ్ళిపోమని చెప్పారు. వరుణ్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. జానకి గారు పృథ్వీ సముద్యాల చేతులు పట్టుకుని ఒకరి చేతిలో ఒకరి చెయ్యి పెట్టి, మన కుటుంబాల మధ్య పంతాలు తగ్గి అందరూ కలవాలనే ఆశతో మీ తాతయ్య పంతం పట్టి మరీ మీ పెళ్లి జరిపించారురా. ఆలు మగులు గొడవలు గడప దాటకూడదు నాన్న. మీ మధ్య గొడవలు మీ మధ్యే ఉండాలి. మూడో మనిషి రాకూడదు, రానివ్వకూడదు మీ మధ్యలోకి. అర్థమవుతుందా నేను చెప్పేది? కాసేపటికి భోజనాలు పూర్తయిపోతాయి. సముద్యాన్ని చూడటం కోసం అని మన చుట్టాలు ఈ గదిలోకి వస్తారు. మీరు ఇప్పటి వరకు జరిగినది మర్చిపోయి బయట వాళ్ళ ముందు మీరు పడుతున్న గొడవలని బయట పెట్టకండి అని చెప్పి ఆవిడ కూడా వాళ్ళిద్దరికీ ఏకాంతం కల్పించడం కోసం బయటికి వెళ్ళిపోయారు. అవని గారు రావుగారి వైపు సీరియస్గా చూస్తూనే ఇద్దరు భోజనాల దగ్గరికి వెళ్ళేసరికి సముద్య వాళ్ళ అమ్మ లక్ష్మీ గారు అవని గారి దగ్గరికి వచ్చి, వదిన రండి భోజనం చేద్దురు గాని అని అన్నారు. అవని గారు కోపంగా చూస్తూ ఏదో అనేంతలోపు రావు గారు అవని గారు వెనక్కి వచ్చి నిలబడి ఆవిడ చేతి నొక్కి పట్టుకుని, ఇక్కడ ఏం మాట్లాడకు, గొడవ పెద్దది చేయకు అని ఆవిడికి మాత్రమే వినపడేలా చెప్పి సీరియస్గా చూస్తూ అన్నారు. అవని రవి ఇద్దరూ భోజనాలకి కూర్చోగా రావు గారు క్యాటరింగ్ వాళ్ళని, మీరు ఇక్కడ వడ్డించడానికి రానవసరం లేదు, అటు పక్క లైన్లో కూర్చున్న వాళ్ళ సంగతి చూడండి అని అన్నారు. మా అక్క బావకి వడ్డన సంగతి మేం చూసుకుంటాం అని చెప్పి అవని రవి వాళ్ళకి లక్ష్మీ శ్రీనివాసరావు ఇద్దరు కొసరు కొసరు వడ్డిస్తున్నారు. అవని గారు అయిష్టంగానే భోజనాన్ని చేస్తూ ఉన్నారు. భోజనాల దగ్గర ఉన్న రాఘవయ్య గారు, విశ్వేశ్వరరావు గారు మాత్రం పిల్లలను ఇలా చూసి కళ్ళల్లో ఆనందాన్ని నింపుకున్నారు. వింధ్య కూడా అప్పుడే అక్కడికి వచ్చి వడ్డించడానికి వెళ్ళబోతుంటే వరుణ్ వింధ్య. ఒకసారి ఇలా చూడు అని ఫుడ్ ఐటమ్స్ వైపు చెయ్యి పెట్టి చూపించి రసం తక్కువగా ఉన్నట్లుంది అని సైగ చేశాడు వింధ్యతో మాట్లాడడానికి. వరుణ్ నిజం చెప్పాడు అని అనుకున్న వింధ్య క్యాటరింగ్ వాళ్ళ దగ్గర ఉన్న ఫుడ్ ఐటమ్స్ని చూడడానికి వెళ్ళింది. వరుణ్ వింధ్యతో, నీతో ఒకసారి మాట్లాడాలి, ఇలా రా అని వింధ్య చేయి పట్టుకుని ఆ పక్కన ఉన్న రూమ్లోకి తీసుకుని వెళ్తుండగా వింధ్య వరుణ్ చేతిలో నుండి తన చేతిని విసురుగా విడిపించుకుని, ఏంటి ఎక్కువ చేస్తున్నావు, నా చెయ్యి ఎందుకు పట్టుకున్నావు నువ్వు అని అడిగింది వింధ్య. వింధ్య కోపంగా చూస్తూ స్ట్రైట్గా అడిగేసరికి వింధ్య నెంబర్ అడుగుదామని అనుకున్నవాడు కాస్త మాట మార్చి, నువ్వు ఇందాక మా అన్నయ్య నిన్ను కొట్టాడని చెయ్యెత్తాడని చాలా బాధపడ్డావు కదా, నువ్వు ఆ గదిలో నుండి బయటికి వచ్చాక కూడా ఆ స్తంభం దగ్గర నిలబడి ఏడవడం చూశాను. నీ బాధ చూడగానే నాకు బాధగా అనిపించింది. మా అన్నయ్య అలా ప్రవర్తించినందుకు సారీ అని చెవులు పట్టుకుని అన్నాడు వరుణ్. నేను ఇందాక బాధపడింది మీ అన్నయ్య నాతో ప్రవర్తించిన తీరు కాదు. ఒక ఆడపిల్లలకి పెళ్లి చేసిన తర్వాత జీవితంలో చాలా మార్పులు వస్తాయి. ఎన్నో ఆటుపోట్లను తట్టుకోవాల్సి వస్తుంది. కానీ ఎంత కష్టమైనా తనతో పాటుగా నీ వెంట నేనున్నా అనే ధైర్యాన్నిచ్చే భర్త ఉంటే తన అత్తారింటి వాళ్ళు ఎన్ని బాధలు పెట్టినా భరిస్తుంది. కానీ మా అక్క విషయంలో మీ అమ్మతో పాటు మీ అన్నయ్య తానా అంటే తందానా అని అంటుంటే అది మీ ఇంట్లో ఎలా ఉండగలదు చెప్పు అని అంది వింధ్య వరుణ్ తోటి. వరుణ్ వింధ్యతో, నిండు వెన్నెలను పంచే చందమామకు కూడా మచ్చుంటుంది కదా, అలాగే మా అన్నయ్యకు కూడా కాస్త కోపం ఎక్కువ. ఎంత కోపం చూపిస్తాడో అంతే ప్రేమిస్తాడు కూడా. నువ్వే త్వరలో ఈ మాటను ఒప్పుకుంటావు చూడు అని అన్నాడు వరుణ్. నీ మాటలు నిజమవ్వాలని ఆశిస్తున్నా అని అంది వింధ్య. వింధ్య వెళ్ళిపోతుండగా, ఒక్క నిమిషం వింధ్య అన్నాడు వరుణ్. వింధ్య వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి చూడు, నేను మా అక్క అంత తింగరదాన్ని కాదు. ఇందాక నేను అక్క మాట్లాడుకుంటూ ఉంటే రూమ్లోకి వెళ్తున్నప్పుడు నువ్వు మా వెనకాలే వస్తూ నువ్వు నన్ను దొంగ చూపులు చూడడం నేను గమనించాను. నీ చూపులకి అర్థం తెలుసుకోలేనంత అమాయకురాలనేం కాదు నేను. నాకు దూరంగా ఉంటే నీకే మంచిది. మా అక్కంత మంచిదాన్ని కాదు నేను అని చెప్పి ముందు వైపుకి ఉన్న తన జడను వెనక్కి వేసుకుని ముందుకు నడిచి వెళ్ళిపోయింది వింధ్య. వెళ్తున్న వింధ్య వైపే చూస్తూ, మా అన్నయ్య కాదు నేను కూడా మొండివాడినే, చూస్తాను నువ్వు నాతో ఎంతకాలం దూరంగా ఉంటావో అని అనుకున్నాడు మనసులో. జానకి గారు వెళ్ళిపోయాక సముద్య పృథ్వీ ఒకరినొకరు కోపంగా చూసుకుని సోఫాలో చెరొక మూలకి జరిగి ఎవరి ఫోన్లు వాళ్ళు తీసుకుని ఫోన్లో తలదూర్చారు.
పాలు తాగించడం కోసం గొడవ జరిగిందని సముద్యకి పాలు తాగబుద్ధి అవక అక్కడే సోఫాకి ఎదురుగా ఉన్న టీపాయ్ మీద పాల గ్లాస్ ఉంచేసింది. ఒక 5 నిమిషాలు గడిచేటప్పటికి సముద్యకి ఎక్కిళ్ళు వచ్చాయి. మంచినీళ్ళ కోసం గదంతా చూసింది. పృథ్వీ కూర్చున్న వైపు పక్కనే ఉన్న చిన్న టేబుల్ పైన మంచినీళ్ళ బాటిల్ కనబడింది సముద్యకి. పృథ్వీని అడగబుద్ధి అవ్వలేదు. ఒకవేళ అడిగినా ఇవ్వడు అని సముద్యకి అర్థమైంది. తనే లేచి వెళ్ళి వాటర్ తీసుకుందామని లేచి పృథ్వీ ఎదురుగా నుంచుని బాటిల్ తీసుకోబోతుండగా సముద్య కన్నా ముందే పృథ్వీ బాటిల్ని తీసుకుని వాటర్ మొత్తం తాగేసి సముద్య వైపు చూసి కళ్ళెగరేశాడు. సముద్య కోపం వచ్చి, నువ్వు అసలు మనిషివేనా? ఒక పక్కన నాకు ఎక్కిళ్ళు వస్తుంటే ఇలాంటి సమయంలో నీ కోపాన్ని చూపిస్తావా అని ఎక్కుతూ అడిగింది. పృథ్వీ సముద్యాన్ని దాటుకొని ఇంకొంచెం ముందుకు వెళ్ళి మంచానికి పక్కనే ఉన్న ఇంకో వాటర్ బాటిల్ చూపించి, మీ చెల్లి మా అమ్మని తిట్టినందుకు నాకు సారీ చెప్తే అప్పుడు నేను నీకు ఈ వాటర్ ఇస్తాను అన్నాడు. ఛా, చెప్పకపోతే వాటర్ ఇవ్వవు అంతేనా? నువ్వివ్వకపోతే నేను తీసుకోలేననుకుంటున్నావా అని అంది సముద్య. ఛా, నీ ఫేస్కి అంత సినిమా లేదమ్మా, సముద్రంలో కప్పలు పట్టే బ్రెయిన్ నీది అన్నాడు పృథ్వీ. స్విమ్మింగ్ పూల్లో ఆల్చిప్పలు వెతుక్కునే తింగర్ బ్రెయిన్ నీది అని అంది సముద్య. కాకి నోటి దగ్గర నుండి బ్రెడ్ ముక్కలాక్కునే కక్కుర్తి దానివి నువ్వు అని అన్నాడు పృథ్వీ. మంగళ షాప్లో విరిగిపోయిన గెడ్డం గీసుకుని బ్లేడ్లు తెచ్చుకునే పాత ఇనుప సామాన్లో కొట్లో అమ్ముకునే పిసినారి వాడివి నువ్వు అని అంది సముద్య పృథ్వీని. నన్నే అంత మాట అంటావా? అయిపోయావు, ఇవాళ నువ్వు నా చేతిలో అయిపోయావు అని పృథ్వీ తిడుతూ ఉండగానే పృథ్వీ చేతిలో బాటిల్ని లాక్కుని వాటర్ తాగుతుంటే పృథ్వీకి కోపం వచ్చి సముద్య వాటర్ తాగుతూ ఉండగానే తన నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కుని, ఇప్పుడు తాగు వాటర్ అని తన ఊపిరి సముద్యకి తగిలేలా తన కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. ఇదండి మరి ఈరోజు ఎపిసోడ్. వరుణ్ వింధ్యాల క్యారెక్టర్స్ అలాగే కొత్త దంపతుల చిలిపి తిట్లు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి, like, share and subscribe my channel.